హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే కార్తీక మాసం కదా. సో కార్తీక మాసంలో మనకు నెయ్యి వొత్తులు అనేవి మనకు చాలా అవసరం పడతాయి. సో నెయ్యి వొత్తులు కొంటే చాలా ఎక్కువ రేటు ఉంటాయి. సో అలా కాకుండా మనం ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది నేను మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. సో ముందుగా వచ్చేసి కొద్ది కొద్దిగా వత్తిని తీసుకొని దాన్ని పువ్వొత్తులుగానైతే రెడీ చేసుకోవాలి. సో అలాగే హోమ్ మేడ్ ఘీ ఉంటుంది కదా, సో ఆవు నెయ్యి అది గడ్డగట్టిగా ఉంటుంది కదా, సో దాన్ని కొంచెం వేడి చేస్తే ఆయిల్ లాగా అయిపోతుంది అనమాట. సో అది అలా అయిన తర్వాత మనం ఫ్రిడ్జ్లో ఐస్ ట్యూబ్స్ యూజ్ చేస్తాం కదా, ఆ ట్రేలోనే మనం ఒక్కొక్క స్పూను పోసుకుంటూ అదంతా కంప్లీట్ చేసుకోవాలి. సో అలా చేసిన తర్వాత సో ఒత్తులు చేసుకున్నాం కదా, ఆ పువ్వొత్తులను రెండింటిని కలిపి ఒకటే ఒత్తిగా చేసి అందులో మనం నెయ్యిలో డిప్ చేయాలన్నమాట. సో అది కంప్లీట్గా ఒత్తంతా నెయ్యిని పీల్చుకుంటుంది. సో ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి ఒక 10 మినిట్స్ మనం ఫ్రిడ్జ్లో ఉంచాలన్నమాట. సో ఆఫ్టర్ 10 మినిట్స్ నెయ్యి ఒత్తులు అయితే రెడీ అయిపోయాయి. సో కొద్దిగా గట్టిగా ఉంటుంది, ఒక్క 1 మినిట్ మనం ఆగి స్పూన్తో తీసామంటే ఈజీగా వచ్చేస్తుంది. చూసారా ఎంత బాగా వచ్చాయో. సో ఇప్పుడు మనకు బయట కొని పని లేదనమాట. సో మనకు కావాల్సినవన్నీ మనమే రెడీ చేసుకోవచ్చు. సో ఇలాగా ఒక దాన్ని తీసి మనం ఇంకా అగరబత్తితో అంటించుకోవడమే అనమాట. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.